వందనాలు ప్రభు, నీకు స్తోత్రం ప్రభు, స్తోత్రం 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 ప్రభు. Hallelujah, thank you Jesus, hallelujah, praise the Lord. కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా తిరిగి ప్రభ తండ్రి ఈ యొక్క యవనస్తుల బైబిల్ తరగతికి ప్రభు మమ్మల్ని నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు అనుగ్రహించిన ఈ సమయం ద్వారా ప్రభు నువ్వు మహిమ పొందండి. నీ బిడ్డలకు కావాల్సినటువంటి నీ యొక్క వాక్యము అనుగ్రహించండి ప్రభు, నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ, అల్ప నన్ను మరుగుపరచమని, నీ వాక్యం ప్రత్యక్షపరచమని, నీ నామం గొప్ప చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిల్లారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో మరోసారి ప్రియమైన బిల్లారా మరి ఈ యవనస్తుల బైబిల్ తరగతిలోనికి సమకూర్చినందుకు నేను దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము యథావిధిగా ప్రియుల కీర్తన గ్రంథంలో నుండి మెస్సయ్య కీర్తనలను గురించి ధ్యానిస్తూ వస్తున్నాం. ఈ సందర్భంగా ప్రియమైన బిల్లారా, కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ప్రియులారా పదవ వచనాన్ని మరి మనము చదువుకుందాం, అలాగే ధ్యానిద్దాం. కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. ఇప్పటి వరకు మనం తొమ్మిది వచనాలు కూడా మనం ధ్యానించున్నాం ప్రియమైన బిల్లారా. కాబట్టి ఈ దినమున మనము పదవ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. కుమారి ఆలకించము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువుము. మనము దీనికి ముందు చెప్పుకున్న రీతిగానే గొర్రె పిల్ల యొక్క వివాహము గురించి ఈ యొక్క వాక్యంలో లేదా కీర్తన భాగంలో మనకు చెప్పబడి ఉంది, వ్రాయబడి ఉంది. ప్రియమైన బిల్లారా, ఇక్కడ ప్రియమారా వివాహం చేసుకోబోతున్నటువంటి యొక్క మరి ఆ యొక్క పెళ్లి కుమార్తె యొక్క భార్య ఏం చేయాలో, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో ఈ యొక్క వాక్యంలో ప్రియులారా మనకు చూపిస్తుంది. ఇది కేవలము ఆత్మీయ రీతిలోనే కాకుండా భౌతిక సంబంధముగా కూడా ఒక వివాహం చేసుకోపోయేటువంటి ఒక పెళ్లి కుమార్తె యొక్క లక్షణము ఏ రీతిగా ఉండాలో అది కూడా మనకు బోధిస్తూ ఉంది. ఎందుకంటే ఈ లోకములో భౌతికంగా మనము ఏ రీతిగా ప్రవర్తించడం నేర్చుకుంటామో ఆ ప్రవర్తన బట్టి ప్రియులారా పరలోకములో కూడా మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంటాం. అందుకే ఈ లోకములో మనల్ని రక్షించిన తర్వాత దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన ముందు పెట్టాడు. అలాగే ప్రియులారా క్రైస్తవ వివాహము కూడా లేదా క్రైస్తవ కుటుంబము కూడా ప్రియులారా ఆ పరలోకపు పెళ్లి కుమారుని యేసుక్రీస్తుకు అలాగే ప్రియమైన బిల్లారా, మరి పెళ్లి కుమార్తెకు లేకుంటే పరలోక కుటుంబానికి పోల్చబడింది. మన ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో చదివినప్పుడు ప్రియమైన బిల్లారా, కేవలం ఆత్మ సంబంధమైనటువంటి కుటుంబాన్ని భౌతిక సంబంధమైన కుటుంబంతో పోల్చడం జరిగింది. ఇక్కడ భౌతిక సంబంధమైన కుటుంబం గురించి చెబుతూ భౌతిక సంబంధమైనటువంటి యొక్క మరి భార్య భర్తల గురించి చెబుతూ ప్రియమైన బిల్లారా, అలాగే ఆత్మ సంబంధముగా కూడా సంఘానికి అలాగే పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా చెబుతూ వస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మొట్టమొదటి మాట ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవి యొగ్గుము. చాలా ప్రాముఖ్యమైన మాట. ఒక విశ్వాసికి పెళ్లి కుమార్తెగా ఉండటానికి పిలువబడినటువంటి దేవుని బిడ్డలకి, అది యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, ప్రియమైన బిడ్డలారా, మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏంటంటే ప్రియులారా, ఆలకించాలి. నా మాట అర్థమవుతుంది? ఆలకించడం అంటే ఏంటి? ఏదైతే మనకి చెప్పబడుతుందో లేదా ఉపదేశింపబడుతుందో, పరిశుద్ధాత్మ ఏదైతే మనకు బోధిస్తుందో ఆ బోధన ఏం చేయాలంట? ఆలకించాలంట. అర్థమైందండి? ముందు ఏం చేయాలి? ఆలకించాలి, ఫస్ట్ పాయింట్. రెండోది ఏం చేయాలి? ఆలోచించాలి. ఆ తర్వాత ఏం చేయాలి? లోబడాలి. ఈ మూడు లక్షణాలు కూడా ఒక విశ్వాసికి అవసరము. చాలాసార్లు మనము మనము ఏం వింటున్నామో కూడా అర్థం కాదు. మొట్టమొదటిగా మనం వినేది సరిగా వినకపోతే మనకేం కాదు, చెప్తున్న మాట ఏదో అర్థం కాదు. అర్థమైందండి? తర్వాత దాని గురించి ఆలోచన కూడా చేయలేం. చాలామంది వింటారు, అర్థం కాకపోతే ఏం చేస్తారు? వదిలేస్తారు దాన్ని. దాని గురించి ఆలోచించము. అలాగే ప్రియులారా, లోబడం. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ఏమవసరం తెలుసా? వినటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? వినటం అంటే భౌతికంగా ఒక శబ్దం వినటం కాదు, ఒక మాట వినటం కాదండి. అర్థమైందండి? వినటం అనేది చాలా, ఇక్కడ వినటం అంటే వింటున్న చెప్పు ఎవరు ప్రియులారా, ఆ మన దగ్గరికి వస్తున్నటువంటి ఆ శబ్దము లేక వాక్యం ఏమిటి, ఆ స్వరం ఏమిటి, ఎవరి దగ్గర నుంచి వస్తుంది, అన్నది మొట్టమొదటిది తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఆ శబ్దంలో ఉన్నటువంటి లేదా ఆ మాటలో ఉన్నటువంటి యొక్క అర్థం ఏమిటి అనేది అలా మనము గ్రహించాలి. ఆ తర్వాత దానికి ఆలోచించడం అంటే ఏంటిది? దీని వలన మనకి ఎలాంటి లాభం ఉంది, ఇది మంచా చెడా అని ఏం చేయాలి మనం ఆలోచించి ఏం చేయాలి? చివరికి తీర్మానం తీసుకోవాల్సిన బాధ్యత ఉందండి. నా మాట అర్థమవుతుందండి? విశ్వాసి, దేవుని నమ్ముకున్న బిడ్డ, లేకపోతే సంఘము దేవుని యొక్క స్వరాన్ని ఏం చేయాలి? వినాలి. ఈ స్వరం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు? మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు అన్న విషయాన్ని మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఏం చేయాలంటే ప్రియులారా అర్థము చేసుకోవాలి. మనం దానికి ముందు చదివిన వాక్యం చూసినట్లయితే ప్రియులారా, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వం నిలుచుచున్నది. అంటే దాని అర్థం ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? నీ స్థానం గురించి చెప్తున్నాడు అక్కడ. ఒక విశ్వాసి యొక్క పిలుపు, అలాగే వారి యొక్క ఆ యొక్క విశ్వాసి యొక్క స్థానం గురించి మాట్లాడుతున్నాడు. అంటే సంఘం యొక్క పిలుపు, సంఘం యొక్క స్థానము గురించి ఇక్కడ చెప్పబడుతుంది. అలాగే ఒక పెళ్లి కుమార్తె యొక్క పిలుపు ఏంటిది, ఆ పిలుపు యొక్క స్థానం ఏంటిది అన్నటువంటిది ఈ ముందు భాగంలో చెప్పబడుతుంది. నేనేదో ప్రియమైన బిల్లారా, ఏదో సామాన్యమైన స్థితికో ఏ సామాన్యమైన వ్యక్తియో ఈ లోక సంబంధమైన వాటి కొరకు ఏదో పిలవలేదండి. నిన్ను పిలిచిన వాడు ఎవరు తెలుసా? సర్వశక్తి గల దేవుడు. నిన్ను పిలిచినవాడు ఎవరండి? ఆ పిలుపు నీ దగ్గరికి పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధ ఆత్మ ద్వారా నీ దగ్గరికి వచ్చింది. ఏ రీతిగా అయితే ఎలియాజరు ద్వారా రెబెకా దగ్గరికి ఏమొచ్చింది? పిలుపు వచ్చింది. అర్థమవుతుందండి? ఎలియాజరు ద్వారా పిలుపు వచ్చిన రీతిగానే ఇదిలో మనందరికీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనకేమో పిలుపు వచ్చింది. అందుకే దేవుని వాక్యం చెప్తున్నాడు ప్రేమ ద్వారా. చూడండి, ఆ యొక్క మనం అనేకసార్లు చూసుకున్నాము, మరొకసారి ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి ఆ వాక్యాన్ని. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన ప్రకటించిన వారి ద్వారా మీరిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడెను. అలాగే తెస్సలోనికి రాసినటువంటి తెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం, మీరిలాగు రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. ఇది పరిశుద్ధాత్మ ద్వారా సువార్త ప్రకటించడం ద్వారా మనందరినీ దేవుడు పిలిచాడు. దేనికి పిలిచాడు తెలుసా? కుడి పార్శ్వం నిలబడడానికి. అర్థమైందా? ఇక రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని కుడి పార్శ్వం నిలుచుతున్నట్టుగా చూస్తున్నాం. అర్థమైందా? ఈ విషయాన్ని ఆలకించమని చెప్తున్నాడు ఇక్కడ. వింటున్నారండి? నిన్ను దేవుడు ఎక్కడికి పిలిచాడు? నీ స్థానం ఏంటిదంటే తెలుసా? ఏంటంట, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని, అర్థమైందా, అలంకరింపబడినటువంటి పెళ్లి కుమార్తెగా ఎక్కడ కూర్చోవాలి? ఎక్కడ? కుడి పార్శ్వం నిలబడడానికి పిలిచాడు దేవుడు నిన్ను. ప్రియమైన పిల్లలు, బాగా అర్థం చేసుకోవాలి. ఆ విషయాన్ని ఏమంటున్నాడు తెలుసా? ఏం చేయమంటున్నాడు? ఆలకించు, విను. అది యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చాలాసార్లు ఏమన్నాడు తెలుసా? మీరు ఏం వింటున్నారో జాగ్రత్తగా చూచుకోండి, వినించండి, గ్రహించండి అని పదే పదే హెచ్చరిక చేశాడు. ఇందులో మళ్ళీ చాలా మందికి ఏమైందంటే అసలు వినడానికి ఇష్టం లేదు. ఏదైనా ఎంతో మంది యవనస్తులు ఉన్నారు, అందరికీ పిలుపు అందింది, అనేక మందికి ఏం లేదు, ఇష్టం లేదండి. కారణం ఏంటి తెలుసా? వారికి ఏం లేదు, పిలుపు యొక్క విలువ వాళ్ళకి తెలియట్లేదు. రెండు, వారికి ఇవ్వబడిన స్థానం యొక్క విలువ వారికి తెలియట్లేదండి. అదే ఈ యొక్క రాత్రి కాలంలో ఈ వాక్యం ఉంటున్నటువంటి మనము ఈ సత్యాన్ని, ఈ వచనాన్ని ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. ఏం చేస్తా ప్రియులారా? ఏం చేస్తా? కుమారి ఆలకించుము, ఆలోచించి చెవి యొక్క ఆలోచించాలి. ఏమని ఆలోచిస్తావు ప్రియులారా? ఏ స్థానము ఉండుట కొరకు నన్ను పిలిచాడు, నేను వెళ్ళి ఎక్కడ నిలబడాలి? తండ్రి కుడి పార్శ్వం నిలబడాలి. క్షమించాలి, పెళ్లి కుమారుని యొక్క కుడి పార్శ్వం ఏం నిలబడాలి, రాణిగా నిలబడాలి. పెళ్లి కూడా యేసు క్రీస్తు యొక్క కుడి పార్శ్వం నేను ఏం చేయాలి? నిలబడాలి. నా స్థానం అక్కడ.
అక్కడ ఉండటానికి ఏం చేయాలి నేను తెలుసా? ఏ పరిపూర్ణంగా లోబడాలి. చెవి ఒకటి ఏంటిది? లోబడటం అండి. అందుకే దేవుని వాక్యం చెప్తూ వినుటకు చెవి గలవాడు వినుగాక అంటే అర్థమైందండి. వింటున్నారు కానీ గ్రహించట్లేదు. చెవుడు అర్థమైంది, పరిపూర్ణ లోబడటము. ఉదాహరణ, రెబెకాకు పిలుపు వచ్చింది. వినాం ఏం చేసింది? ఈ మనుషులతో కూడా వెళ్ళేదవా అనంగానే అర్థమైందండి, వెళ్ళేదను అన్నదండి. తీర్మానం చేసుకుంది. చూడండి, ఆమె అప్పటి వరకు పెంచి పోషించి పెద్ద చేసిన తల్లిదండ్రులను విడిచిపెట్టి ఎక్కడ పోయి ఇష్టపడింది? పెళ్లి కుమారుడైన ఇస్సాకు దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడింది. అర్థమైందండి? పెళ్లి కుమారు దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడింది. అది సమర్పణ అంటే. పేతురు దేవుడు పిలిచాడు, రా, నో మనుషులు పట్టే జాలరగా చేస్తాను అన్నాడు. వెంటనే ఆ చేప కూడా విడిచిపెట్టేశాడండి. ఆ చేప కూడా ఏంటిది? దేవుడిచ్చిందే. అర్థమైందండి? మనకి ఈ లోకంలో ఏదైతే ఇవ్వబడిందో అంతా దేవుడిచ్చిందే. ఏదైతే దేవుడు ఇచ్చాడో దాన్ని విడిచిపెట్టి రమ్మంటున్నాడు. మరి అర్థమవుతుందండి? చివరికి దేవుడిచ్చిన ప్రాణాన్ని కూడా ఏమంటున్నాడు తెలుసా? నా కొరకు ఇచ్చేయి అని చెప్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, చాలాసార్లు మనము ఇచ్చిన దేవుని మర్చిపోయి ఇవ్వబడిన దాని మీద మనసు పెట్టుకొని జీవిస్తూ ఉంటాం. మరి అర్థమైంది అనుకుంటాను. ఏ రకంగా అయితే అబ్రాము ఇస్సాకు పుట్టిన తర్వాత ఇస్సాకుని ప్రేమించడం ప్రారంభించాడు. దేవుడిని ఎక్కువగా ఇస్సాకుని ప్రేమించడం ప్రారంభించాడు. అందుకే యేసయ్య అన్నాడు, నువ్వు ప్రేమించిన ఇస్సాకుని ఏం చేయి, నాకు బలి ఇవ్వమన్నాడు. ప్రియమైన సహోదరి సహోదర, కాబట్టి ఒక పెళ్లి కుమార్తెగా ఉండాలంటే ఏం చేయాలి? పరిపూర్ణంగా లోబడటం సమర్పణ ఎంతో అవసరము. సమర్పణ ఎంతో అవసరం అండి. రెబెకా ఏం చేసింది తెలుసా ప్రియమైన పిల్లారా? పిలుపు వచ్చిన వెంటనే బహుశా ఎలియాజరు రెబెకా యొక్క ఇంటికి వచ్చి ఆయన చెప్తున్న సంగతులన్నీ కూడా ఏం చేస్తుంది? ఒకవేళ విని ఉండొచ్చు, వింటారు, కంపల్సరీ విని ఉంటుంది.
విని ఏం చేసింది? ఒక తీర్మానానికి వచ్చింది. ఏమని? నేను నా కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుడు ఏర్పాటు చేయబడిన నా భర్త దగ్గరికి ఏం చేయాలి? వెళ్ళాలి అని ఒక తీర్మానం చేసుకుంది. తీర్మానం చేసుకొని అప్పటి వరకు ఉన్నటువంటి ఇంటిని, రక్త సంబంధుల తల్లిదండ్రులను, సహోదరులను అందరు విడిచిపెట్టి ప్రియులారా, అప్పటి వరకు నడవట నడవనటువంటి త్రోవలో అప్పటి వరకు కూడా ఎరగనటువంటి మనిషితో ప్రియమిలారా ప్రయాణం చేయటానికి పయనించింది. కారణం ఏంటంటే ఆమెలో ఉన్న విశ్వాసము, ఆమె విన్నటువంటి మాటలు, ఒక విశ్వాసము ఆమెను ఏం చేసింది? ఆ రీతిగా నడిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఎలియాజరు తన యజమాని గురించి, ఆ యజమాని నమ్మినటువంటి దేవుని గురించి, అలాగే ఎలియాజరును యొక్క ప్రార్థన, ఎలియాజరు చేసిన ప్రార్థనను, ఆ ప్రార్థనకు జవాబుగా ఏ రీతిగా రెబెకా వచ్చిందో అవన్నీ విషయాలు ఏం చేస్తుంది? రెబెకా ఆలకించి ఉన్నది. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. ఇవన్నీ విన్నప్పుడు ఆమె ఏమొచ్చింది? వెంటనే అవి ఆలకించి ఏం చేసింది? పరిపూర్ణంగా లోబడి సమస్తం విడిచిపెట్టి ఏం చేయడానికి వెళ్ళింది? ఇస్సాకు దగ్గరికి వెళ్ళటానికి తీర్మానం చేసుకుంది. ఆ విశ్వాసము ద్వారా ఆమె కలగబోయేటువంటి ఆశీర్వాదము, ఆమె కలగబోయేటువంటి యొక్క స్థానాన్ని ఆమె గ్రహించింది. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, యవనస్తులారా, బాగా అర్థం చేసుకోవాలి. ప్రభు మనల్ని పిలిచిన పిలుపును, మనకు దేవుడు ఇస్తూ ఇచ్చిన స్థానాన్ని, ఏ స్థానం కొరకు మనల్ని పిలిచాడో, అందుకే అపోజిట్ పౌలు అంటాడు, ఉన్నతమైన పిలుపుతో నన్ను పిలిచాడు అంటున్నాడు. ఆ ఉన్నతమైన పిలుపుకు కలిగే బహుమానం పొందవాలని చేస్తున్నా నేను పరిగెత్తుతున్నాను. మామూలు పిలుపు కాదంట, ఏంది? ఉన్నతమైన అంటే ఒక ఉన్నతమైన స్థానానికి పిలిచాడు.
దాన్ని ఏం చేసింది? విన్నది అర్థం చేసుకుంది. దాని కొరకు ఏం చేసింది? పరిపూర్ణంగా సమర్పణ చేసుకుంది. సమర్పణే చాలా శ్రేష్టమైనది. లౌకికంగా చూసినప్పుడు ఈ దినాల్లో అనేక మంది యవనస్తులు, ముఖ్యంగా వివాహం ఏంటంటే వారు కూడా ఇంకా తల్లిదండ్రులు పట్టుకుని ఎలాడుతూ ఉంటారు. అంటే వీళ్ళ భర్త యొక్క ఇంటికంటే అత్తామామల కంటే ఎక్కువగా ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తారు తెలుసా? నేను ఇవ్వద్దు అనట్లేదు ప్రియులారా. ఏం చేస్తారు? ఎక్కువగా ఏం చేస్తారు? ఇంకా వారి యొక్క తల్లిదండ్రుల వైపే ఉంటారు. దాన్ని బట్టి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. దాని వలన రావాల్సిన సమాధాన నెమ్మదిని కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. అర్థమైందండి? వాక్య భాగంలో మనం చూసినప్పుడు రెబెకా ఒక్కసారి సమర్పించుకొని ఎక్కడికి వెళ్ళింది? ఇస్సాకు వెళ్ళిన తర్వాత మరలా ఇస్ ఏం చేయాలి ప్రియులారా? తల్లిదండ్రుల ప్రసక్తే ఆమె ప్రసక్తే లేదు అని ప్రియమైన పిల్లలారా. అలాంటి సమర్పణ. ఎందుకంటే ఆమె వెళ్ళింది ఎక్కడికి? భర్త దగ్గరికి, పెళ్లి కుమారుడు దగ్గరికి. శాస్త్రం ఉండే స్థలం ఎక్కడ? అక్కడ. ఆ ఇంటి పక్షంగా ఆ ఇంటికి మేలును కోరేటువంటి వారుగా ఉండవలసిన బాధ్యత ఉన్నది ప్రియమైన పిల్లలారా. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆ విశ్వాసికి, పెళ్లి కుమార్తెకు పిలువబడిన వారికి, ఒక సంఘానికి ఒక హెచ్చరిక ఏంటంటే ఆయన స్వరాన్ని ఆలకించాలి. ఏం చెప్పున ఆలకించి దాన్ని ఆలోచించి ఏం చేయాలి? చెవి యొగ్గాలి. అబ్రహామును దేవుడు పిలిచాడు. ఆ పిలుపుని ఏం చేసి ఆలకించి వెంటనే అన్ని విడిచిపెట్టుకొని ప్రయాణం అయ్యాడు. బాగా అర్థం చేసుకోవాలని. రెబెకా కూడా అదే స్టాండర్డ్ పిలుపుకు లోబడి సమర్పించుకొని బయలుదేరింది అదే కనాను ప్రదేశానికి. విషయం బాగా అర్థం చేసుకోవాలి. చాలా మంది ఆదాంలాగా ఆయనకి మాటకి ఏం చేయలేదు, చెవి ఒకటి లేదండి. వింటున్నా, అందుకే వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపునే గ్రహింపురు అన్నాడు ఒక చోట.
కాబట్టి అలా కాకుండా ఈ రాత్రి వాక్యం వింటున్న మనము, మన పిలుస్తున్నది ఎవరు, ఎక్కడికి ఏ స్థానం పిలిచాడు, దానికి నేనేం చెయ్యాలి అన్న విషయాన్ని అర్థం చేసుకొని మనం పరిపూర్ణంగా అడుగులు ముందుకు వేయాల్సిన వారం విన్నాం. ఇటు కార్యం కొరకు తండ్రి దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా సిద్ధపాటు చేయనుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం తండ్రి, హల్లెలూయా, పరిశుద్ధ స్తోత్రం. ఈ రాత్రికాల సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా ముందు పెట్టిన నీ మాటలను బట్టి స్తోత్రాలు. Hallelujah, thank you Jesus. హల్లెలూయా. ప్రభు మా నువ్వు ఇచ్చిన మాట బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన పిలుపుని బట్టి, నువ్వు మా కొరకు నియమించిన స్థలాన్ని బట్టి వందనాలు. దానికి తగిన సమర్పణ జీవితము, దానికి తగినటువంటి ప్రభు జీవితము మాకందరికి కూడా అనుగ్రహించండి. కుమారి ఆలకించి ఆలోచించి చెవియొగ్గుమన్నావు, నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరమ్మన్నావు. దేవా, నీ పిలుపును అనుసరించి, ఔన్నతమైన పిలుపును అనుసరించి మేము కూడా ఈ లోకాన్ని, లోకసమైన అన్నింటినీ విసిరి విడిచిపెట్టి మర్చిపోయి అయ్యా మాకు నియమించిన ఆ స్థలంలోకి ప్రభా వెళ్ళటం కొరకు పరిపూర్ణమైన సమర్పణతో అడుగు వేయటానికి మాలో ఒక్కొక్కరికి సహాయం చేయి. ఈ రాత్రి కాలంలో కూడిచి నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. అలాగే రాబోతున్న ఆన్లైన్లో వింటూ వింటున్నటువంటి వాక్యం వింటున్నటువంటి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. అది సమర్పణను నడిపించి ఏదైతే పెళ్లి కుమారుడు ఉండే కృపాభాగ్యం, పెళ్లి కుమార్తెకు ఉండేటువంటి కృపాభాగ్యం దయచేయండి. నేను ఆమె గొప్ప చేసుకోమని, ఇప్పుడు బిడ్డలను దీవించి పంపించమని సమస్త మహిమాఘనత ప్రభు నీకు ఆరోపిస్తాను. వింటున్న వాక్యాన్ని బిడ్డలు సమర్పిస్తూ యేసు ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనే సహవాసము కూడిన మన లోక సభలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడైనగాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. ప్రైజ్.